నమస్తే, SR7TV news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామంలో విషాద ఛాయలు అల్లుకున్నాయి. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో మట్టి మీద కూలి చేనేత వర్గానికి చెందినటువంటి చేనేత నాగరాజు 45 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందగా, మార్గం మధ్యలో కొడుకును నరసింహులు 19 సంవత్సరాలు మృతి చెందాడు. గ్రామంలో విషాద ఛాయలు అల్లుకున్నాయి. ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరై. ఈ రోజు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర్ రెడ్డి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడిన వారిని భార్య లక్ష్మీదేవమ్మను పరామర్శించి వారి వారి కుటుంబానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని, పెన్షన్ మరియు కొత్త ఇల్లు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే గారు తెలిపారు.
మేము దాని గురించి ఆలోచన ఉంది, ఇబ్బంది కాదు. మేము సాయం చేసే చేస్తాము. గవర్నమెంట్ తరఫున ఏం చేయాలో మేము చేపిస్తాము.